ఒరే జగనన్న జనాల్లోకి వస్తున్నాడుగా. అవునరా వస్తున్నాడు, నేను చూశా. మరో ఛాన్సు మరో ఛాన్సు అంటున్నాడుగా, ఇద్దామా? ఒరే మరోసారి ఫూల్స్ అవుదామా అంటే, ఒరే మద్యపాన నిషేధం, జాబ్ క్యాలెండర్, సిపిఎస్ రద్దు, మూడు రాజధానులు, నలభై ఐదేళ్లకే మూడు వేల పింఛను అంటూ చెప్పిన హామీలను పూర్తి చేశాడా? జనాల్ని విజయవంతంగా ఫూల్స్ చేశాడురా. మరోసారి అవకాశం ఇద్దామంటావా? అరే ఐదేళ్లు అధికారం ఉండి ఏమి చెయ్యనోడు మరోసారి అధికారం ఇస్తే ఏం చేస్తాడురా? ఉత్తుత్తి బటన్లు నొక్కటం తప్ప. అప్పు చేసి సంక్షేమం ఇవ్వాలంటే మూలన కూర్చున్న ముసలమ్మ కూడా చేస్తుందన్నా, అది గొప్ప ఏముందన్నా. అరే ఎన్డీఏకే ఓటేస్తే ఆగిపోయిన వందల ప్రాజెక్టులు ముందుకు సాగుతాయి, కొత్త ప్రాజెక్టులు రాష్ట్రానికి వస్తాయి. అందుకని మన ఓటు ఎన్డీఏ కూటమికే మన ఓటు.